Welcome to Career Times. Germany job seeker Australia మరియు కెనడా పిఆర్ వీసా కోసం ఎలా దరఖాస్తు చేయాలి? Germany జాబ్ సీకర్ Australia మరియు కెనడాలో ఎలా స్థిరపడాలి? వీసా ప్రయోజనాలేంటి? పిఆర్ కోసం అర్హతలేవి? ఐఎల్ట్స్లో మంచి స్కోర్ ఎలా పొందాలి? పిఆర్ వీసా తర్వాత IT, non IT ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి? ఎక్సెల్లా ఇమిగ్రేషన్ సీనియర్ నిపుణులు జహంగీర్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే జహంగీర్ గారు.
యా నమస్తే అండి.
జహంగీర్ గారు చెప్పండి, ఏ ఏ దేశాల కోసం మీరు ఇమిగ్రేషన్ ఇస్తారు?
ఎక్సెల్లా ఎక్సెల్లా నుంచి వచ్చేసి మనం స్టూడెంట్ వీసాస్ చేస్తామండి. దాంతోపాటు ఇమిగ్రేషన్ వీసాస్ కూడా చేస్తాము. స్టూడెంట్ వీసాస్ అంటే ఎవరైతే హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకుంటున్నారో స్టూడెంట్ వీసాస్ పైన వాళ్ళని వెళ్ళొచ్చు అండి. ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి చేస్తాం మనం. అండ్ దాంతోపాటు ఇమిగ్రేషన్ సర్వీసెస్. ఇమిగ్రేషన్ సర్వీసెస్ అంటే ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారో, అబ్రాడ్లో వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు అనేది అక్కడ వెళ్ళి సెటిల్ కావచ్చండి. త్రూ కెనడా పిఆర్ పైన అప్లై చేసుకోవచ్చు వాళ్ళు, పర్మనెంట్ రెసిడెన్సీ వీసా. అండ్ దాంతోపాటు Australia permanent residency visa. And next వచ్చేసి మనకి Germany జాబ్ సీకర్ వీసా అండి. అండ్ దాంతోపాటు వచ్చేసి మనకి యూకే స్కిల్ వర్క్ వీసా. ఈ ఫోర్ కంట్రీస్ అనేది ప్రజెంట్ అనేది చేస్తున్నారు. చాలా మంది ప్రజెంట్ అనేది ఎక్కువ ఎక్కువ అనేది ఇంట్రెస్ట్ చూపిస్తున్న కంట్రీస్ వచ్చేసి మనకి కెనడా, ఆస్ట్రేలియా అండ్ దాంతోపాటు జర్మనీ అండి. అండ్ పర్మనెంట్ రెసిడెన్సీ వీసా అంటే మీరు ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు, చదువుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు అండి.
అలాగే ఎడ్యుకేషన్ ఫెయిర్ అంటే ఏంటండి?
యా ఎడ్యుకేషన్ ఫేర్ అంటే ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో అబ్రాడ్లో వెళ్ళి అక్కడ చదవాలనుకుంటున్నారో, బ్యాచిలర్స్ కానివ్వండి, లేదు అంటే మీకు వచ్చేసి అక్కడ మాస్టర్స్కి చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఎడ్యుకేషన్ ఫేర్ అనేది వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఎడ్యుకేషన్ ఫేర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో అనేది కాంటాక్ట్ చేస్తారనమాట ఎక్సెల్లా సైడ్ నుంచి. అంటే డిఫరెంట్ కంట్రీస్ నుంచి డిఫరెంట్ రిప్రజెంటేటివ్స్ వస్తారు, వాళ్ళ వాళ్ళ యూనివర్సిటీస్ గురించి చెప్తారనమాట. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలామంది డౌట్స్ ఉంటాయి ఈ మధ్య, అంటే వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ అక్కడ వెళ్ళి ఎలా ఉంటారు, ఏంటి, ఏ యూనివర్సిటీ అయితే బెస్ట్, వాళ్ళ ఏ కోర్స్ తీసుకోవాలి, వాళ్ళ పర్సంటేజ్ ఎంత, వాళ్ళకి ఐఎల్స్లో ఎంత రావాలి, ట్యూషన్ ఫీజెస్ ఏమేమి ఉంటాయి, ఇవన్నీ దీంట్లో తెలుస్తాయండి ఎడ్యుకేషన్ ఫేర్లో. ఒకవేళ అన్ని అన్ని మ్యాచ్ అయింది అంటే, ఒకవేళ వాళ్ళ ఎలిజిబిలిటీ ఎంత మ్యాచ్ అవుతే వాళ్ళు వచ్చేసి డైరెక్ట్ ఆఫర్ లెటర్ కూడా అక్కడ నుంచి వస్తారండి. ఎడ్యుకేషన్ ఫేర్ అనేది స్టూడెంట్స్కి చాలా అవసరం వస్తుంది, చాలామంది స్టూడెంట్స్ కూడా. అండ్ మీరు ఒకవేళ లాగిన్ అయ్యే వెబ్సైట్లో, ఎక్సెల్లా వెబ్సైట్లో చూసుకుంటే కూడా చాలా ఎడ్యుకేషన్ ఫేర్స్ జరిగాయి. అండ్ ఇది బ్యాక్ బోన్ లాంటిది స్టూడెంట్ స్టూడెంట్స్కి.
స్పాట్ అసెస్మెంట్ డే అంటే ఏంటి జహంగీర్ గారు?
స్పాట్ అసెస్మెంట్ డే అంటే ఏంటంటే వర్కింగ్ ప్రొఫెషనల్స్కి అండి. ఇది కూడా ఆల్మోస్ట్ డిఫరెంట్ స్టేట్స్లో కానివ్వండి అండ్ ఏపీలో కాంటాక్ట్ చేస్తాం. దాంతోపాటు వచ్చేసి హైదరాబాద్లో కూడా జరుగుతుంది అనమాట ఈవెంట్స్ అనేది. ఈ స్పాట్ అసెస్మెంట్ వచ్చేసి మనకి వర్కింగ్ ప్రొఫెషనల్స్కి అండి. అంటే వాళ్ళకి ఏ కంట్రీ అయితే బెస్ట్ అంటే కెనడానా, ఆస్ట్రేలియానా, జర్మనీయా, యూకేనా అంటే చూస్తాం క్లయింట్ ప్రొఫైల్ని బట్టి వాళ్ళ age, qualification, work experience and I E L T S requirement ఎంత, వాళ్ళు ప్రీవియస్గా ఏ జాబ్ చేశారు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళు దేనికైతే బెస్ట్ అప్లై చేయగలుగుతారో, అంటే వాళ్ళకి ఎక్కడ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, వీసా వచ్చే ఛాన్స్ ఎక్కడ ఉన్నాయి అంటే దాని ద్వారా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారనమాట. ప్రాసెస్ టీమ్ అనేది ఉంటుంది. స్పాట్ అసెస్మెంట్ ఈవెంట్లో వాళ్ళు స్పాట్ స్పాట్లో ఎవాల్యుయేషన్ చేసి వాళ్ళకి రిపోర్ట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. వన్స్ ఆ రిపోర్ట్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దాని దానివల్ల వాళ్ళు ఏ కంట్రీ అయితే బెస్ట్ అనేది ఆ కంట్రీకి వాళ్ళు ప్రాసెస్ చేసుకోవచ్చు. ఈ స్పాట్ అసెస్మెంట్ ఈవెంట్ అనేది వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది వర్కింగ్ ప్రొఫెషనల్స్కి. ఎందుకంటే చాలామంది చాలా డౌట్స్ ఉంటాయి కదా, అంటే ఏ కంట్రీ అయితే బెస్ట్, ఎక్కడ వాళ్ళ కెరియర్ గ్రోత్ బాగుంటుంది, ఫ్యామిలీతో ఎక్కడ వెళ్ళాలి ఏంటి, ఇవన్నీ చాలా డౌట్స్ అన్ని వాళ్ళు అక్కడ క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ స్పాట్లో ఎవాల్యుయేషన్ చేసి వాళ్ళ ప్రొఫైల్ గురించి కూడా వాళ్ళు తెలుసుకోవచ్చు అనమాట.
స్టూడెంట్ వీసా కూడా చేస్తారా అండి మీరు?
యా, స్టూడెంట్ వీసాస్ కూడా ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి అండి. Canada, U K, Germany, Australia, France, ప్రతి ఒక్క కంట్రీకి స్టూడెంట్ వీసాస్ చేస్తామండి. బట్ ఏంటి అంటే ఎవరైతే రీసెంట్గా పాస్ అయిన స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు వచ్చేసి వాళ్ళ రిక్వైర్మెంట్ అండి, వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ వచ్చేసి వాళ్ళు ఏ కోర్స్కి వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంటి, ఏ యూనివర్సిటీస్ వాళ్ళ స్కాలర్షిప్స్ వస్తాయి, ఎక్కడ ట్యూషన్ ఫీజు అక్కడ ఎలా ఉంటుంది, వాళ్ళ కోర్స్ని బట్టి అక్కడ పార్ట్ టైం జాబ్స్ ఎలా ఉంటాయి, పిఆర్కి ఎలా అప్రోచ్ కావచ్చు అనేది ఈ స్టూడెంట్ వీసాస్కి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఈజీగా. ఎవ్రీ ఇయర్ అనేది చాలామంది స్టూడెంట్స్ వెళ్తున్నారు, టూ థౌజండ్ కంటే ఎక్కువ స్టూడెంట్స్ అనేది వెళ్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి కూడా.
ఈ కెనడా పిఆర్ ప్రాసెస్కి ఎంత సమయం పడుతుందండి?
యా, కెనడా పిఆర్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఎయిట్ మంత్స్. అంటే ఒక ఎయిట్ మంత్స్ ఎందుకు అంటున్నానంటే ఇది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఆర్ అంటే మీరు అక్కడ ఫైవ్ ఇయర్స్ వీసా వస్తుంది మీకు. ఓకే, దీనికి ఎలిజిబిలిటీ రిక్వైర్మెంట్ కూడా ఉంటుంది. ఈ ఫైవ్ ఇయర్స్లో మీరు త్రీ ఇయర్స్ అక్కడ కంటిన్యూగా ఉంటే మీకు సిటిజన్షిప్ కూడా వస్తుంది. ఈ ఎయిట్ మంత్స్ దేనికంటే దీంట్లో ఎలిజిబిలిటీ ఉంటుంది. ఫస్ట్ మీ ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చేయించాలి, దాని తర్వాత ఆ రిపోర్ట్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి క్లయింట్స్కి. ఆ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అండ్ then వాళ్ళకి ఎడ్యుకేషన్ అసెస్మెంట్ అనేది జరుగుతుంది. స్టెప్ బై స్టెప్గా ఎడ్యుకేషన్ అసెస్మెంట్ అనేది జరుగుతుంది. దాని తర్వాత ఐఎల్స్ ట్రైనింగ్ కూడా ఎక్సెల్లా సైడ్ నుంచి ఇస్తారు. అండ్ నెక్స్ట్ దాని తర్వాత వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి, వాళ్ళ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, వాళ్ళ సిఆర్ఎస్ స్కోర్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఎక్స్ప్రెస్ ఎంట్రీలో పూల్లో ఎంటర్ అవుతారు. పూల్లో ఎంటర్ అయిన తర్వాత వాళ్ళకి ప్రోగ్రామ్స్ అనేది ఉంటాయి. ఏఐపిపి కానివ్వండి, ఎఫ్ఎస్డబ్ల్యూ కానివ్వండి, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి. వాళ్ళకి జస్ట్ చూడాలి ఈ ప్రోగ్రామ్ నుంచి వాళ్ళకి వీసా వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ దాని తర్వాత మెడికల్స్, పోలీస్ క్లియరెన్స్, బయోమెట్రిక్స్, దాంతో వీసా గ్రాంట్, ఇవన్నీ మన వచ్చేసి మనకి ఎయిట్ మంత్స్ అండి. ఎందుకంటే ఎయిట్ మంత్స్ అనేది డాక్యుమెంటేషన్ ఎగ్జాక్ట్గా ఉంటే మనకి వీసా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయండి. అండ్ చాలామంది అనుకునేది ఏంటి అంటే ఇది చాలా లెందీ ప్రాసెస్, అంటే ఒక వన్ మంత్లో టూ మంత్స్లో వీసా రాదా అని చాలామంది అడుగుతారు. బట్ వన్ మంత్లో టూ మంత్స్లో వీసా రాదండి. ఓకే, డాక్యుమెంటేషన్ ప్రాపర్గా జరగాలి. అండ్ ఈ మధ్య కూడా మీరు చాలా వినే ఉంటారు, డాక్యుమెంటేషన్ ప్రాపర్గా లేకపోవడం వల్ల చాలామంది బ్యాక్ వచ్చేస్తున్నారు. అలా జరగకూడదని ఈ డాక్యుమెంటేషన్ అనేది చేస్తారనమాట. అండ్ ఈ డాక్యుమెంటేషన్లో కూడా మీకు ఒక కేస్ ఆఫీసర్ ఉంటారు త్రూ అవుట్ వీసా వచ్చే వరకు.
వాళ్ళు చెప్పిన డాక్యుమెంట్స్ మీరు టైం టు టైం అనేది సెండ్ చేస్తూ ఉండాలి. అండ్ దీంట్లో వచ్చేసి వాళ్ళు ఈ ఎయిట్ మంత్స్ మీ ఎయిట్ కొంతమందికి వీసా సిక్స్ మంత్స్లో కూడా వస్తుందండి. ఆ సిక్స్ మంత్స్లో కూడా వాళ్ళు డాక్యుమెంటేషన్ ప్రాపర్గా సబ్మిట్ చేస్తే సిక్స్ మంత్స్లో కూడా వీసా రావచ్చు, ఎయిట్ మంత్స్లో రావచ్చు, ఈవెన్ టెన్ మంత్స్లో కూడా రావచ్చు. ఎప్పుడు ప్రొఫైల్స్ అనేది కంపేర్ చేసుకోకూడదు. ఈజీగా అనేది పిఆర్ వస్తుంది. మీరు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మీరు ఫాలో అప్ ఉంటే ఈజీగా పిఆర్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఒకవేళ కెనడాలో జాబ్ చేస్తే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయండి?
జాబ్ వచ్చేసి మన Canada బెనిఫిట్స్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ Canada అనేది ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. Canada వచ్చేసి మినిమం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఎవరైనా దాన్ని దీనికి అప్లై చేసుకోవచ్చు Canada పిఆర్కి. అండ్ జాబ్ ఆపర్చునిటీస్ కూడా చాలా ఉన్నాయండి. జాబ్ ఆపర్చునిటీస్ వచ్చేసి వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా పర్లేదు, అంటే హెచ్ఆర్లో కానివ్వండి, అండ్ దాంతోపాటు వచ్చేసి మార్కెటింగ్లో కానివ్వండి, సేల్స్లో కానివ్వండి, IT కానివ్వండి, నాన్ IT కానివ్వండి. అంటే చాలామంది మాట్లాడుకునే ఏంటి అంటే ఓన్లీ IT పర్సన్సే వెళ్తారు, లేదు నాన్ ఐటీకి ఛాన్సెస్ ఉండవు అంట. కాదు, ఎవరైనా వెళ్ళొచ్చు Canada పిఆర్కి. ఈవెన్ టీఎల్స్, కన్సల్టెంట్స్ కానివ్వండి, అండ్ ప్రతికి హెల్త్ కేర్ ఇప్పుడు చాలా డిమాండింగ్లో ఉంది. దాంతోపాటు టీచింగ్ ఫీల్డ్ కానివ్వండి, ప్రతి ఒక్కరు అనేది Canada పిఆర్కి అప్లై చేయొచ్చు. అండ్ దీని బెనిఫిట్స్ కూడా మీకు ఉంటాయండి. పిఆర్కి అప్లై చేస్తే ఫ్యామిలీతో విడిగా ట్రావెల్ కావచ్చు, లేదు మీరు ఫస్ట్ ఒక్కళ్ళు వెళ్ళి తర్వాత ఫ్యామిలీని తీసుకెళ్ళాలన్నా తీసుకెళ్ళొచ్చండి. దాంతోపాటు మీ స్పౌస్ కూడా మీతో పాటు ఈక్వల్గా వర్క్ చేసుకోవచ్చు అక్కడ. Full time part time jobs, మీరు కూడా full time part time job చేసుకోవచ్చు. అండ్ అవర్లీ బేస్ శాలరీస్ ఉంటాయి ఇక్కడ. అండ్ దాంతోపాటు ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చే శాలరీస్ కంటే ఒక five to ten times better salaries అక్కడ ఉంటాయి, డిపెండ్స్ అపాన్ మీ స్కిల్స్ని బట్టి కానివ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మల్టిపుల్ ఎంట్రీస్ వీసా. ఇప్పుడు చాలా మందికి యూఎస్ వెళ్ళాలనుకుంటారు, అంటే ఇప్పుడు ఈ వీసాస్ రావడం కొంచెం కష్టంగా అయింది యూఎస్కి. చాలామంది కెనడాకి వెళ్ళి ఒక త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని యూఎస్కి కూడా వెళ్ళి అక్కడ కూడా వర్క్ చేసుకోవచ్చు. ఇలాంటి చాలా బెనిఫిట్స్ అనేది పిఆర్. ఇంకా జాబ్ వచ్చేసి కూడా చాలా ఈజీగా పిఆర్ వీసా వచ్చిన తర్వాత కూడా జాబ్ అసిస్టెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం మనం.
జహంగీర్ గారు, ఈ ఎఫ్డబ్ల్యూఎస్, పిఎన్పి, ఏఐపిపి గురించి చెప్తారా? ప్రోగ్రామ్స్?
ఎస్, కెనడాలో ప్రోగ్రామ్స్ ఉంటాయండి. ఇప్పుడు చాలామంది ప్రోగ్రామ్స్ అంటే ఏంటి అంటే ఫస్ట్ అనేది మనకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఓకే, అండ్ పిఆర్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీ ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ అనేది జరుగుతుంది. ఎలిజిబిలిటీ అనేది చెక్ చేస్తాం మనం. ఎలిజిబిలిటీ అయిన తర్వాత ఎఫ్ఎస్డబ్ల్యూ అంటే ఏంటి అంటే ఎఫ్ఎస్డబ్ల్యూ అంటే ప్రోగ్రామ్స్ ఉంటాయి కెనడాలో మన వీసాస్ పిక్ కావాలంటే. ఎఫ్ఎస్డబ్ల్యూ అంటే ఫెడరల్ స్కిల్ వర్కర్, అంటే మనం కెనడాలో ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు. బట్ దీనికి ఒక రిక్వైర్మెంట్ ఉంటుంది, అంటే మన ఐఎల్స్ రిక్వైర్మెంట్ కానివ్వండి, ఓకే, మన ఆక్యుపేషన్ కానివ్వండి, మన సిఆర్ఎస్ స్కోర్ కానివ్వండి, పర్టికులర్గా ఎఫ్ఎస్డబ్ల్యూకి మ్యాచ్ అయింది మన రిక్వైర్మెంట్ అంటే మనం అప్లికేషన్ అక్కడ కూడా వేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిఎన్పి. పిఎన్పి ఏంటి అంటే ప్రొవిన్సెస్ నామినీ ప్రోగ్రామ్ అంటాం. అంటే ఇక్కడ స్టేట్ స్పాన్సర్షిప్ వీసా అండి. ఏదైతే స్టేట్ నుండి ఆఫర్ లెటర్ కానివ్వండి, లేదు అంటే ఐఎల్స్ రిక్వైర్మెంట్ కానివ్వండి, ఆక్యుపేషన్ పర్టికులర్ స్టేట్కి మ్యాచ్ అవుంది అంటే ఆ పర్టికులర్ స్టేట్ నుండి మనకు వీసా వస్తుంది. ఏదైతే పర్టికులర్ స్టేట్ నుండి మనకు వీసా వస్తుందో అదే స్టేట్లో కంపల్సరీగా టూ ఇయర్స్ ఉండాలి, తర్వాత ఎక్కడైనా వెళ్ళొచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి A I P P, Atlantic Immigration Pilot Program. Atlantic Immigration Pilot Program అంటే ఇక్కడ మనకు ఫోర్ స్టేట్స్ ఉంటాయి. ఈ ఫోర్ స్టేట్స్లో కూడా మనకు ఆఫర్ లెటర్ వస్తే మనం ఇక్కడ కూడా వెళ్ళొచ్చండి. ఈ సైమల్టేనియస్గా త్రీ ప్రోగ్రామ్స్ మనం చేస్తాం. ఈ ప్రోగ్రామ్స్ చేసిన తర్వాత దాని తర్వాత IT వస్తుంది, IT తర్వాత మెడికల్స్ ఉంటుంది, పోలీస్ క్లియరెన్స్ ఉంటుంది, దాని తర్వాత బయోమెట్రిక్, దాని తర్వాత పిఆర్ వీసా వస్తుందండి.
మీరు జాబ్ అసిస్టెన్స్ కూడా అందిస్తారా?
ఎస్ అండి, ఇప్పుడు చాలామందికి వచ్చే డౌట్ అదే, వన్స్ వీసా వచ్చేస్తుంది నెక్స్ట్ జాబ్ అసిస్టెన్స్ ఎలా? ఓకే, అంటే జాబ్ ఎలా వస్తుంది అంటే ఎక్కువ అంటే ఎక్కువ మనం పిఆర్కి అప్లై చేసే జాబ్ కోసమే. అంటే పిఆర్ ఏంటి అంటే ఇక్కడ వచ్చేసి పిఆర్ ఉంటే మీకు ఏ కంపెనీ ఎంప్లాయర్స్ అన్నా కానీ ఈజీగా మీకు మీ దగ్గర రీచ్ అవుతారండి. ఇప్పుడు జాబ్ పిఆర్ లేని వాళ్ళు చాలామంది అప్లై అప్లై చేస్తారు. బట్ మీకు పిఆర్ ఉంటే మీకు ఈజీగా వాళ్ళు మీ పైన ఇన్వెస్ట్ చేసే అవసరం లేదు, జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటాయి మీకు. అండ్ పిఆర్ వీసా వచ్చిన తర్వాత కూడా మీకు టైం ఉంటుంది, ఒక ఎయిట్ మంత్స్ ట్రావెలింగ్ టైం ఉంటుంది. మీన్ వైల్లో మా రెజ్యూమ్ మార్కెటింగ్ టీం ఉంటుంది. వీసా వచ్చిన తర్వాత మీకు సపరేట్గా జాబ్ అసిస్టెన్స్ అనేది ఎక్సెల్లా సైడ్ నుంచి ప్రొవైడ్ చేస్తారు. జాబ్ అసిస్టెన్స్ ఏంటి అంటే మా టీం అనేది వర్క్ చేస్తుంది. యాజ్ పర్ మీ రెజ్యూమేని ఆ కంట్రీ కంపెనీస్ని బట్టి మాడిఫై చేసి అక్కడ మార్కెటింగ్ చేస్తారు. అంటే మాకు తెలిసిన కంపెనీస్ కానివ్వండి, ఆల్రెడీ స్టూడెంట్ వీసా పైన వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ లేదు అంటే ఇమిగ్రేషన్ వెళ్ళిన వెళ్ళి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఓకే, పిఆర్ వీసాస్ పైన వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఇచ్చే రిఫరెన్సెస్ కానీ మీకు ప్రొవైడ్ చేస్తామండి. ఇంకా అండ్ ఏంటంటే మీకు జాబ్ రావడానికి ఈజీగా ఉంటుంది. అంటే ఇది ఎక్సెల్ అనేది మనకి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉన్న కంపెనీ కాదండి, ఆల్మోస్ట్ ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్న కంపెనీ. సర్వీసెస్, ఎడ్యుకేషన్ సర్వీసెస్ కానివ్వండి, ఇమిగ్రేషన్ సర్వీసెస్ కానివ్వండి ప్రొవైడ్ చేస్తున్న క్లయింట్స్కి చాలామంది సక్సెస్ఫుల్లీగా కూడా వెళ్ళారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి జాబ్ రావడానికి కూడా ఈ జాబ్ అసిస్టెన్స్ అనేది యూజ్ అవుతుంది. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదండి. పిఆర్ వీసా వన్స్ వచ్చింది అంటే మనకి ఈజీగా జాబ్ వస్తుంది అక్కడ.
జహంగీర్ గారు, కొంచెం ఈ పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ గురించి కూడా చెప్తారా?
ఇక పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ ఏంటి అంటే చాలామంది పేరెంట్స్కి కానివ్వండి, స్టూడెంట్స్కి కానివ్వండి ఒక భయం అనేది ఉంటుంది. అంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఎక్కడ ఉండాలి ఏంటి అనేది ప్రాపర్ గైడెన్స్ ఉంటుందా లేదా అని చాలామందికి డౌట్ ఉంటుందండి. వన్స్ మీకు వీసా వచ్చిన తర్వాత పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ కూడా ఎక్సెల్ సైడ్ నుంచి ఉంటుంది. అంటే అక్కడ ఎక్కడ ఉండాలి ఏంటి ప్రాపర్ గైడెన్స్ కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తామన్నమాట.
అలాగే ఎక్సెల్లాలో ఈ IELTS and P R P T E training కూడా ఇస్తారా?
ఎస్ అండి, ఐఎల్స్ ఏంటి అంటే ఐఎల్స్ అండ్ పీటీ ఇప్పుడు రిక్వైర్మెంట్ ఇప్పుడు వచ్చేసి మనకి కెనడాకి మనం అప్లై చేయాలి అంటే మనకి రిక్వైర్మెంట్ ఉంటుందండి. Age, qualification, work experience and I E L T S. Age వచ్చేసి మనం ఫార్టీ ఫైవ్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ హస్బెండ్ ఏజ్ ఎక్కువ ఉన్నా కానీ స్పౌస్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎడ్యుకేషన్ అండి. ఎడ్యుకేషన్ అనేది మనకి డిగ్రీ ఉండాలి. ఓకే, డిగ్రీ అయితే డిప్లొమా. డిప్లొమా అంటే ఇంటర్ తర్వాత త్రీ ఇయర్స్ ఉండాలండి, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ ఉంటే minimum two years of experience, A field అయినా పర్లేదు, టూ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. IT కానివ్వండి, నాన్ IT కానివ్వండి. ఓకే, ఒకవేళ మాస్టర్స్ ఉంటే వన్ ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అండ్ మనం ఎక్కడి నుంచైనా పిఆర్కి అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు బయట కంట్రీస్లో ఉన్నారు, అక్కడ నుంచి కూడా పిఆర్కి అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఇండియా నుంచి కూడా మీరు పిఆర్స్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఐఎల్స్ ట్రైనింగ్ గురించి, అంటే చాలామంది ఏమనుకుంటారంటే పిఆర్కి ఇంత వస్తేనే మనం వెళ్ళొచ్చు కెనడా పిఆర్కి, లేదు అంటే ఇంత స్కోర్ వస్తేనే అప్లై చేయాలి, ఇంత స్కోర్ రాకుండా మనకు వీసా రాదు అని చాలా అజంప్షన్స్ ఉంటాయి. చాలా కాల్స్ కూడా నాకు వస్తాయి దీని ద్వారా. అండ్ ఇంకోటి ఏం ఏమవుతుందంటే ఐఎల్స్ ఈ మినిమం రిక్వైర్మెంట్ వచ్చేసి మనకి సిక్స్ ఉంటుందండి ఈచ్ మాడ్యూల్లో కెనడాకి. ఓకే, డిపెండ్స్, ఎందుకంటే చాలామంది కంపారిజన్ చేసుకుంటారు, అంటే వాళ్ళ ప్రొఫైల్ డిలే అవుతుంది కదా అంటే ఎందో అంటే వాళ్ళకి చాలా రీజన్స్ ఉండొచ్చు డిలే కావడానికి. అంటే వాళ్ళు ఐఎల్స్ రాయకపోవడం వల్లనో, లేదా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయకపోవడంలోనో, ప్రాపర్గా ఫాలోఅప్ లేకపోవడం వల్లనో వాళ్ళ ద్వారా నుంచి ఇవన్నీ జరుగుతుంటాయండి. ఓకే, ఎప్పుడైనా ప్రొఫైల్స్ కంపేర్ చేసుకోవచ్చు. అంటే డిఫరెంట్, మీ ప్రొఫైల్ వేరేలా ఉంటుంది, నాది వేరేలా ఉంటుంది. కాబట్టి చూసుకోవాలి మన రిక్వైర్మెంట్ ఎంత ఉంది ఏంటి అనేది ఎస్టిమేట్ చేసిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. బట్ ఏంటి అంటే ఫస్ట్ మీ ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చేస్తే దాంట్లో తెలుస్తుంది అనమాట మీకు ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి. ఓకే, ఏజ్కి కానివ్వండి, క్వాలిఫికేషన్కి కానివ్వండి, వర్క్ ఎక్స్పీరియన్స్కి కానివ్వండి, అండ్ దాంతోపాటు మీ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎంతవరకు అక్కడ మ్యాచ్ అవుతున్నాయి, మీ జాబ్ ఆక్యుపేషన్ ఏంటి, మీ సిఆర్ఎస్ స్కోర్ ఏంటి, మీకు ఐఎల్స్లో ఎంత రావాలని దీనికి తెలుస్తుంది. దాన్ని బట్టే ఎక్సెల్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు మీకు. అండ్ ఈ ట్రైనింగ్లో కూడా వచ్చేసి ఐఎల్స్ కూడా జనరల్ ఉంటుందండి. మనం జనరల్ ఈజీగా రాయవచ్చు. ఐఎల్స్ కూడా టూ టైప్స్, స్టూడెంట్ వీసా వాళ్ళు ఒకలా రాస్తారు, ఒక ఒక టైప్ ఉంటుంది. మళ్ళీ మనం ఇమిగ్రేషన్కి రాస్తే ఒకటి ఉంటుందండి. ఇప్పుడు స్టూడెంట్ వాళ్ళు రాసారంటే వాళ్ళకి అకాడమిక్ ఉంటుంది. ఓకే, మనం రాసేది జనరల్ ఐఎల్స్ అండి. జనరల్ అంటే మనకు ఫోర్ మాడ్యూల్స్ ఉంటాయి కెనడాకి: reading, writing, speaking, listening. Each మాడ్యూల్లో మోర్ దెన్ సిక్స్ ఉండాలి. ఓకే, అది మీ ఏజ్ని, క్వాలిఫికేషన్ని, వర్క్ ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు ఎస్టిమేట్ చేసి మనకు ఒక స్కోర్ ఇస్తారు. అది ఈజీ. ఇప్పుడు ఈ మధ్య వచ్చేసి తెలుగు మీడియం స్టూడెంట్స్ కూడా రాస్తున్నారు. ఓకే, అండ్ దాని దగ్గర ట్రైనింగ్ కూడా ఎక్సెల్లా సైడ్ నుంచి మీకు ప్రొవైడ్ అవుతుందండి. ఓకే, అంటే వాళ్ళు ఎలా ఎలా స్కోర్ ఎక్కువ తెచ్చుకోవచ్చు, ఏ విధంగా తెచ్చుకోవచ్చు, వాళ్ళు దేంట్లో అనేది వాళ్ళకి ఎక్కువ ఇన్పుట్స్ వస్తే ఎక్కడ స్కోర్ అనేది వాళ్ళు బాగా తెచ్చుకోవచ్చు అనేది ఈజీగా వాళ్ళకి గైడెన్స్ ఇస్తారు. ప్రొఫెషనల్ ట్రైనర్స్ ఉంటారు, వాళ్ళు గైడ్ చేస్తారనమాట. ఐఎల్స్లో కూడా వన్ మంత్ ఆఫ్ ట్రైనింగ్ ఉంటుంది, ఫోర్ సెషన్స్ ఉంటాయి. ఓకే, ఆ ఫోర్ సెషన్స్లో కూడా ఏదో ఒక సెషన్ మనం సెలెక్ట్ చేసుకొని ఈ థర్టీ డేస్ మీరు అటెండ్ అవుతే ఈజీగా మీరు స్కోర్ చేసుకోవచ్చు అండి. Okay, and next P T E core కూడా మీరు రాసుకోవచ్చు ఐఎల్స్ కెనడాకి. P T E core in the sense more than six రావాలి ఇన్ ఈచ్ మాడ్యూల్లో. ఓకే, అది ఇంకా ఈజీ ఉంటుంది. చాలామంది ఈ మధ్య పీటీ కోర్ కూడా రాస్తున్నారు కెనడా పిఆర్కి ఈజీగా. ఐఎల్స్ వైరే అవసరమే లేదండి, చాలామందికి వస్తుంది. ప్రాపర్గా ఫాలోఅప్ ఉంటే మీకు ఈజీగా పిఆర్ వీసా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయండి.
అలాగే ఆస్ట్రేలియా పిఆర్ ప్రాసెస్కి ఎంత టైం పడుతుందండి?
ఆస్ట్రేలియా పిఆర్ ప్రాసెస్ వచ్చేసి కూడా మనకి ఎయిట్ మంత్స్ ప్రాసెస్ అండి. ఇక్కడ కూడా ఇక్కడ ఏంటి అంటే అక్కడ సిక్స్టీ సెవెన్ పాయింట్స్ ఉంటాయి ఎలిజిబిలిటీ మనకి కెనడాకి, ఇక్కడ మనకి సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ ఉంటాయండి. ఈ పిఆర్ ఆస్ట్రేలియా పిఆర్ కూడా మీరు ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు, చదువుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు అండి. దీనికి కూడా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఓకే, దీనికి కూడా అన్ని ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉన్నారో ఆస్ట్రేలియా పిఆర్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. దీని ఎలిజిబిలిటీ కూడా ఏజ్, క్వాలిఫికేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్, ఇంకా I E L T S, I E L T S academic, P T E academic రాయొచ్చండి. దీనికి ఐఎల్స్ అకాడమిక్లో మోర్ దెన్ సిక్స్టీ ఫైవ్ ఉండాలి, డిపెండ్స్ అపాన్ మళ్ళీ వాళ్ళ ఏజ్, క్వాలిఫికేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్ని బట్టి. అండ్ పీటీ అకాడమిక్ వచ్చేసి కూడా సేమ్ వాళ్ళ ఏజ్, క్వాలిఫికేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్ని బట్టి. దీనికి కూడా మనం ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చేస్తాం ఫస్ట్. దీని బెనిఫిట్స్ కూడా మీకు వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వీసా వస్తుంది, ఫ్యామిలీతో పాటు వెళ్ళొచ్చు, సింగిల్ వెళ్ళొచ్చు. త్రీ టు ఫోర్ ఇయర్స్ తర్వాత మీకు సిటిజన్షిప్ వస్తుంది. వన్స్ మీకు సిటిజన్షిప్ వస్తుంది మీరు న్యూజిలాండ్ కూడా వెళ్ళొచ్చు అండి. ఓకే, ఆ కంట్రీ కూడా వెళ్ళి వర్క్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిల్లలు కూడా ఎడ్యుకేషన్ అనేది బాగుంటుంది ఆస్ట్రేలియాలో. అండ్ బెనిఫిట్స్, ఏ జాబ్ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు దీనికి. దీనికి కూడా ఏజ్ లిమిట్ ఫార్టీ ఫైవ్ వరకు ఉంటుంది. అండ్ దాని తర్వాత వచ్చేసి క్వాలిఫికేషన్, గ్రా మాస్టర్స్ ఉన్న అప్లై చేయొచ్చు, బ్యాచిలర్స్ ఉన్న అప్లై చేయొచ్చు, ఎక్కడి నుంచి అయినా సరే, అది ఇండియా నుంచి కానివ్వండి, బయట కంట్రీస్ నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అండ్ దీనికి కూడా ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ జరుగుతుంది సిక్స్టీ ఫైవ్ పాయింట్స్కి కూడా. ఈ సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ కూడా ఎవాల్యుయేషన్ ఏంటంటే వాళ్ళ ఏజ్కి, క్వాలిఫికేషన్కి, వర్క్ ఎక్స్పీరియన్స్కి ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి, ఓకే, వాళ్ళ జాబ్ ఆక్యుపేషన్ ఏంటి, అక్కడ వాళ్ళ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎంతవరకు అక్కడ డిమాండ్ చేస్తున్నాయి, ఓకే, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, వాళ్ళ పీటీలో ఎంత రావాలి, ఒకవేళ వాళ్ళ ఐఎల్స్ రాస్తే వాళ్ళకి ఎంత రావాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, వాళ్ళు ఏ వీసా సబ్ క్లాస్కి ఎలిజిబిలిటీ ఉన్నారు, ఈ ప్రతి ఒక్కటి అనేది ప్రొఫైల్ ఎవాల్యుయేషన్లో తెలుస్తుంది. ఈ ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ అనేది కెనడాకైనా ఆస్ట్రేలియాకైనా ప్రాసెస్ టీమ్ అనేది ఉంటుందండి ఎక్సెల్లా సైడ్ నుంచి వాళ్ళు చేస్తారు ఇక్కడ. అండ్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఎయిట్ మంత్స్తో మీకు డాక్యుమెంటేషన్ చేసేది కూడా వాళ్ళే. అండ్ ఇక్కడ ఇంకోటి వచ్చేసి దీనికి ఏంటి అంటే రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ఆస్ట్రేలియాకి. ఒక more than two years or three years relevant experience ఉంటే మీరు ఆస్ట్రేలియా పిఆర్కి అప్లై చేయొచ్చు. ఒకవేళ మీకు రిలవెంట్ లేదు అనుకోండి, మోర్ దెన్ సిక్స్ ఇయర్స్, ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నా is better for you. ఈజీగా మీరు ఆస్ట్రేలియన్ పిఆర్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. శాలరీస్ కూడా, శాలరీ స్టాండర్డ్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. అండ్ దీన్ని కూడా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి హెచ్ఆర్స్ కానివ్వండి, మేనేజర్స్ కానివ్వండి, హెల్త్ కేర్ కానివ్వండి, sales and marketing, I T professionals ఎవరైనా కానివ్వండి, ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు ఆస్ట్రేలియా కూడా.
ఈ ఆస్ట్రేలియాలో one eighty nine one ninety visa వివరాల గురించి చెప్తారా?
ఎస్, ఆస్ట్రేలియా వచ్చేసి మనకి వన్ ఎయిటీ నైన్కి వన్ నైంటీ సబ్ క్లాస్ అంటాం. ఇక్కడ వీసాస్ అండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ వీసాస్ ఉంటాయి. చెక్ చేస్తారండి మీకు ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి వాల్యుయేషన్లో, దాన్ని బట్టి మీరు ఏ సబ్ క్లాస్కి eligibility, either one ninety one eighty nine వీసానా లేదంటే వన్ నైంటీ వీసానా అని చూసుకోవాలి. అంటే మీ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఇక్కడ మ్యాచ్ కావాలండి. ఈ వన్ ఎయిటీ నైన్ వీసా ఏంటి అంటే మీరు ఆస్ట్రేలియాలో ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు అండి. అండ్ దాంతోపాటు వచ్చేసి ఇక్కడ మీరు వన్ నైంటీ వీసా అంటే పర్టికులర్ స్టేట్ స్పాన్సర్ వీసా, అదే మీరు మీ ఐఎల్స్ రిక్వైర్మెంట్, మీ job occupation requirement, each and everything అనేది చూసి దాని తర్వాత మనం అప్లికేషన్ వేయాలి ఇక్కడ.
స్కిల్ అసెస్మెంట్ అంటే ఏంటండి?
యా, స్కిల్ అసెస్మెంట్ అంటే ఆస్ట్రేలియా అండి. ఇప్పుడు కెనడాకి చూసుకుంటే మనకి ఈసీఏ అనేది ఉంటుంది. ఈసీఏ అంటే మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై అవుతాయి కెనడాకి. ఓకే, అంటే మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై అవుతాయి, మీ హయ్యర్ ఎడ్యుకేషన్ ట్రాన్స్క్రిప్ట్స్ ఇలాంటివి, ఒరిజినల్ డిగ్రీ ఇవన్నీ అనేది వెరిఫై అవుతాయి అన్నమాట కెనడాకి కూడా. అండ్ దాంతోపాటు ఇక్కడ ఆస్ట్రేలియాకి వచ్చేసి మనకి స్కిల్ అసెస్మెంట్ అనేది ఉంటుంది. స్కిల్ అసెస్మెంట్ ఏంటి అంటే ఇది వచ్చేసి మనకి ఎలా ఉంటుందంటే స్కిల్ అసెస్మెంట్ అంటే మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ ఇంకా మీ వర్క్ ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్స్ కూడా వెరిఫై అవుతాయి. అంటే ప్రాపర్గా మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ మీరు అన్ని సబ్మిట్ చేయాలి. దాంతోపాటు మీ ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్, వర్క్ ఎక్స్పీరియన్స్ అంటే చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో చేస్తుంటారు, అంటే రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చేంజ్ అయి ఉంటాయి కాబట్టి దాని దగ్గర డాక్యుమెంట్స్ కూడా మీరు అన్ని సబ్మిట్ చేయాల్సి వస్తుంది. వెరిఫై అయ్యి మనకు ఒక one month to two months వరకు వెరిఫై అనేది మనకి రిజల్ట్ వస్తుంది. దాని తర్వాత ఈ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆస్ట్రేలియా కూడా ఇంకా కెనడా కూడా ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ ప్రాసెస్ అండి. ఓకే, అండ్ దాని కూడా స్టెప్ బై స్టెప్ ఉంటుంది అక్కడ. ఇప్పుడు కెనడాకి చూసుకుంటే మనకి ఎలిజిబిలిటీ, దాని తర్వాత వెస్ వెస్ ప్రాసెస్ ఉంటుంది, దాని తర్వాత ఐఎల్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది, దాని తర్వాత మీ ప్రొఫైల్ ఎక్స్ప్రెస్ ఎంట్రీలో మూవ్ అవుతుంది. అక్కడ చూస్తాం ఏ ప్రోగ్రామ్కి మీరు ఎలిజిబిలిటీ, దాని తర్వాత మెడికల్స్, పోలీస్ క్లియరెన్స్, బయోమెట్రిక్. ఒకవేళ మీరు ఆస్ట్రేలియాకి చూసుకుంటే సేమ్ ఇక్కడ కూడా ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ అండ్ దాని తర్వాత స్కిల్ అసెస్మెంట్. స్కిల్ అసెస్మెంట్ తర్వాత మీ మీ ప్రొఫైల్ అనేది ఒకసారి మీరు ఐఎల్స్ are PTE requirement అయితే మ్యాచ్ అవుతారో దాని తర్వాత మీ ప్రొఫైల్ ఈఓఐలో వెళ్తుంది. ఈఓఐలో వెళ్ళిన తర్వాత వన్ ఎయిటీ నైన్ వీసానా, వన్ నైంటీ వీసానా, దాని తర్వాత medicals, police clearance as the same ఉంటుంది. వన్స్ ఇది కూడా వీసా వచ్చిన తర్వాత దీని కూడా జాబ్ అసిస్టెన్స్ అనేది ఉంటుందండి.
అలాగే ఈ ఐఎల్స్ పీటీఈ రిక్వైర్మెంట్స్ ఏంటండి?
ఐఎల్స్ పీటీ వచ్చేసి దీని కూడా అండి, ఆస్ట్రేలియా కూడా మనం చూసుకుంటే ఐఎల్స్ వచ్చేసి మోర్ దెన్ సిక్స్ ఉండాలి. డిపెండ్స్ మళ్ళీ వాళ్ళ ఏజ్ ఎంత అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ పాయింట్స్ రిక్వైర్మెంట్ అనేది పెరుగుతుంది, ఐఎల్స్ అనేది పెరుగుతుందండి. ఓకే, మనకి వచ్చేసి ఇప్పుడు కెనడాకి చూసుకుంటే థర్టీ ఫైవ్ ఏజ్ లోపల ఉంటే మనకు ఫుల్ పాయింట్స్ ఉంటాయి ఏజ్కి. ఓకే, మన పాయింట్స్ పెరుగుతున్న కొద్దీ అంటే ఐఎల్స్ రిక్వైర్మెంట్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది దేనికైనా కానీ, అది ఆస్ట్రేలియా కానివ్వండి, కెనడాకి కానివ్వండి. అందుకని అంటారు ఇప్పుడు పీటీ అకాడమిక్ చూసుకుంటే మనకు more than sixty five or seventy five అని ఉండాలి ఆస్ట్రేలియాకి. ఒకవేళ ఐఎల్స్ అయితే మోర్ దెన్ సిక్స్ అనేది ఉండాలండి అకాడమిక్ ఆస్ట్రేలియాకి.
అలాగే జర్మనీ ప్రాసెస్ గురించి కూడా చెప్తారా?
యా, జర్మనీ ఇప్పుడు చాలామంది ఐఎల్స్లో ఏంటంటే చాలా చాలామంది వచ్చేసి ఐఎల్స్ రాయలేకపోతారు. చాలామంది వస్తుందో రాదో, మనకి కెనడాకి ఐఎల్స్ కావాలి, ఆస్ట్రేలియాకి ఐఎల్స్ కావాలి, వితౌట్ ఐఎల్స్ ఏదైనా కంట్రీ ఉందని చాలామంది అడుగుతారు. వితౌట్ ఐఎల్స్ మీరు ఒకవేళ ఇంగ్లీష్ మీడియం చదివి ఉంటే మీరు ఈజీగా జర్మనీకి అప్లై చేయవచ్చు అండి. ఈజీగా అక్కడ వెళ్ళి కూడా వర్క్ చేసుకోవచ్చు. ఈ జర్మనీ జాబ్ సీకర్ వీసా అంటే ఇప్పుడు పేరు అనేది చేంజ్ అయింది, జర్మనీ ఆపర్చునిటీ కార్డ్ అని. ఓకే, జర్మనీ ఆపర్చునిటీ కార్డ్ ఏంటి అంటే వాళ్ళు అనేది మనకు ఒక అవకాశం ఇస్తున్నారు వచ్చి అక్కడ జాబ్ చేసుకోవడానికి అండ్ చూసుకోవడానికి కూడా. ఓకే, ఇది వన్ ఇయర్ ఆఫ్ వీసా ఉంటుందండి. వీళ్ళనేది ఇక్కడ ఎవరు అప్లై చేయొచ్చు అంటే minimum more than two years experience ఉండాలి, దీనికి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉండాలి. ఇక్కడ ఇంజనీరింగ్ ఫీల్డ్స్లో కానీ ఎవరైతే ఇంజనీరింగ్ ఫీల్డ్స్లో ఉంటారో, ఎవరైతే IT professionals ఉంటారో, టెక్నాలజీ కానివ్వండి, మ్యాథ్స్లో కానివ్వండి, వీళ్ళందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి కూడా వచ్చేసి ఒక వన్ ఒక ఫోర్ మంత్స్ ఆఫ్ ప్రాసెస్ జరుగుతుందండి. అండ్ ఈ వీసా అనేది వన్ ఇయర్ది వస్తుంది. ఆ విత్ ఇన్ వన్ ఇయర్లో మనకు జాబ్ రావాలి. అండ్ నెక్స్ట్ జాబ్ వస్తే ఇంకా వన్ ఇయర్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది. దాని తర్వాత work permit, work permit blue card, ఈజీగా మీకు పిఆర్ వీసా వచ్చే ఛాన్సెస్ కూడా అక్కడ కూడా ఉంటాయన్నమాట. ఆ జర్మనీ రిక్వైర్మెంట్ కూడా ఫండ్స్ అనేది ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దాని రిక్వైర్మెంట్ కూడా మ్యాచ్ కావాలి. దాని ఒక సిక్స్ పాయింట్స్ అనేది ఉంటాయి మీకు, ఏజ్ని బట్టి, ఆక్యుపేషన్ని బట్టి, దాన్ని కూడా రిక్వైర్మెంట్ మ్యాచ్ అయ్యి దాన్ని కూడా ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చేసుకొని ఆ ప్రాసెస్ కూడా స్మూత్గా చేసుకోవచ్చు. మీరు ఏవైతే ఐఎల్స్ లేకుండా అప్లై చేయాలి అంటే Germany is the best for you.
Jahangir గారు, అలాగే యూకే ప్రాసెస్ ఎలా ఉంటుందండి?
Yeah, U K కూడా అప్లై చేయొచ్చు. ఇంకోటి ఇక్కడ ఏంటి అంటే ఒకవేళ స్పౌజ్ ఐఎల్స్ రాస్తే కూడా పాయింట్స్ యాడ్ అవుతాయి. ఆ పాయింట్స్ యాడ్ అవుతే ఏముంది అంటే మీకు వీసా వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. ఒకవేళ స్పౌజ్ వెస్ కూడా అంటే కెనడాకి వెస్ చేయించుకుంటే కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ వెరిఫై అక్కడ కూడా పాయింట్స్ యాడ్ అవుతాయి. అంటే ఇక్కడ స్పౌజ్ సపోర్ట్ కూడా మీరు తీసుకోవచ్చు ఒకవేళ పాయింట్స్ మీకు ఎక్కువ రావడానికి. అండ్ దాంతోపాటు U K skill work visa, U K skill six U K skill work visa ఎలా ఉంటుందంటే మనకి ఇది వచ్చేసి మనకి four to six months of process అని జరుగుతుంది. యూకే స్కిల్ వర్క్ వీసా అంటే అక్కడ నుంచి మనకు ఆఫర్ లెటర్ వస్తే మనం అప్లై చేయొచ్చు అండి. దానికి దానికి ఫస్ట్ త్రీ మంత్స్ అనేది రెజ్యూమ్ మార్కెటింగ్ ఉంటుంది. ఆ రెజ్యూమ్ మార్కెటింగ్లో మన ఆక్యుపేషన్ని బట్టి అక్కడ మనం మీ రెజ్యూమ్ని మార్కెటింగ్ చేస్తాం. మార్కెటింగ్ చేసిన తర్వాత అక్కడ నుంచి ఇంటర్వ్యూ కాల్స్ వచ్చినప్పుడు ఒకవేళ మీరు ఆ ఇంటర్వ్యూ క్రాక్ అయితే దాని తర్వాత ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, ఫస్ట్ వర్క్ పర్మిట్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. దాంతో ఒక మీరు ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ తర్వాత పిఆర్కి అప్లై చేయవచ్చు. ఇలా స్టెప్ బై స్టెప్ అనేది ఉంటుంది. దాని కూడా ఒక పాయింట్ సిస్టమ్ అనేది ఉంటుంది యూకేకి కూడా. దాని కూడా మీరు ఎలిజిబిలిటీ అనేది కావాలి. ఆ ఎలిజిబిలిటీ అయిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది చేస్తాం. ఫస్ట్ అనేది క్లయింట్ విజిట్ అయినప్పుడు వాళ్ళు ఏ కంట్రీ అనేది వాళ్ళకి సక్సెస్ఫుల్లీగా అనేది వీసా వస్తుంది, జాబ్ వస్తుంది అనేది దాన్ని బట్టి మనం ప్రాసెస్ చేయాలి. ఎందుకంటే చాలామంది క్లయింట్స్ ఇక్కడ ఏమవుతుంది అంటే ఏదో వాళ్ళు ఏదో ఒక కంట్రీ అనుకుని మన దగ్గరకు వస్తారు. లేదు అంటే మా రిలేటివ్స్ ఉన్నారు, లేదంటే మా ఫ్రెండ్స్ వెళ్ళారు, మేము అక్కడికే వెళ్ళాలి, ఆ పర్టికులర్ స్టేట్కే వెళ్ళాలి అని చాలామంది మైండ్ సెట్ పెట్టుకొని మన దగ్గరకు వస్తారు. బట్ వాళ్ళ ప్రొఫైల్ అనేది వేరే కంట్రీకి మ్యాచ్ అవుతుంది. ఓకే, వాళ్ళకనేది ఆ పర్టికులర్ ప్రాపర్ గైడెన్స్ అనేది ఉండాలి. ఓకే, సో మీ కంట్రీకి ఈ కంట్రీ అనేది మ్యాచ్ అవుతుంది, ఇక్కడ మీరు వెళ్తే బెటర్ ఓకే అని మా గైడెన్స్ ఇచ్చి స్టార్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు అనుకునే కంట్రీకి మనం ప్రాసెస్ చేసామనుకోండి, మళ్ళీ వీసా రావడం కష్టమవుతుంది, మనీ వేస్ట్, టైం వేస్ట్ అన్నీ జరుగుతుందండి. ఓకే, మరి అక్కడ వెళ్ళిన తర్వాత కూడా జాబ్స్ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని ఫస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు కౌన్సిలింగ్ చేసిన తర్వాత వాళ్ళకి ఎవాల్యుయేషన్ రిపోర్ట్ ఏదైతే కంట్రీకి పాజిటివ్ వస్తుంది అనేది ఆ కంట్రీకి అనేది మనం సజెస్ట్ చేస్తే బెటర్. ఎందుకంటే వాళ్ళ కెరియర్ గ్రోత్ కానివ్వండి, వాళ్ళకి జాబ్స్ కానివ్వండి, వీసా వచ్చే ఛాన్సెస్ కానివ్వండి బాగుంటాయి ఈ కంట్రీస్కి.
జహంగీర్ గారు, అలాగే tourist visa or visit visa గురించి కూడా చెప్తారా?
Okay, tourist visa, visit visas కూడా అప్లై చేయొచ్చు అండి. టూరిస్ట్ వీసా వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి మనం అప్లై చేసుకోవచ్చు. టూరిస్ట్ వీసా వచ్చేసి ఇక్కడ ఏంటి అంటే ప్రతి ఒక్క కంట్రీకి అప్లై చేయొచ్చు. ఎవరైతే అక్కడ వెళ్ళి తిరగాలంటే హాలిడేస్ కోసం వెళ్ళాలనుకుంటున్నారో టూరిస్ట్ వీసాస్ పైన కూడా వెళ్ళొచ్చు అండి. అంటే దానికి ఒక రిక్వైర్మెంట్ ఉంటుంది. అదొక టూ మంత్స్ ఆఫ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది మనకి. ఆ టూ మంత్స్లో మీ ప్రాపర్ డాక్యుమెంటేషన్ మీరు సబ్మిట్ చేయాలి. ఒకవేళ జాబ్ చేస్తే దాని దగ్గర డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయాలి, ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ప్రూఫ్ ఆఫ్ ఫండ్స్ అనేది చూపించాల్సి వస్తుంది. ఇక్కడ మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దీని దీని కూడా కమ్బ్యాక్ రీజన్స్ కూడా ఇవన్నీ చాలా ఉంటాయి టూరిస్ట్ వీసా కూడా. ఆ టూ మంత్స్ ఆఫ్ ప్రాసెస్ ఈజీగా మీకు టూరిస్ట్ వీసా వస్తుంది. And visit visa visit visa visit visa కూడా అప్లై చేసుకోవచ్చు. విజిట్ వీసాకి టూరిస్ట్ వీసాకి ఎక్కువ చేంజెస్ ఏమి ఉండవండి, జస్ట్ ఇన్విటేషన్ అంతే. ఇప్పుడు విజిట్ వీసాకి మీరు అప్లై చేయాలి అంటే అక్కడ నుండి ఇన్విటేషన్ కావాలి. ఇన్విటేషన్ ఇన్ the sense అక్కడ ఎవరైతే అబ్రాడ్లో మీ రిలేటివ్స్ కానివ్వండి, లేదంటే మీరే అక్కడ వెళ్ళాలి, గ్రాడ్యుయేషన్ సెరమనీస్ కానివ్వండి, లేదంటే ఏదైనా ఫంక్షన్స్ కానివ్వండి, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ అంటే అక్కడ నుంచి ఇన్విటేషన్ ఉండాలండి. ఆ ఇన్విటేషన్ని బట్టేసి మనం విజిట్ వీసా చేస్తాం. ఆ ప్రాసెస్ కూడా మనకి టూ మంత్స్ ఆఫ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అది కూడా స్టెప్ బై స్టెప్ డాక్యుమెంట్ ఉంటుంది. ఇంకోటి విజిట్ వీసా పైన వెళ్ళేటప్పుడు కమ్బ్యాక్ రీజన్ కూడా స్ట్రాంగ్గా చూపించాలి. దాని కూడా ప్రూఫ్ ఆఫ్ ఫండ్స్ అనేది ఉంటుంది. దాని కూడా రిక్వైర్మెంట్, ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్, అక్కడ ఎవరైతే ఉన్నారో అబ్రాడ్లో వాళ్ళ స్టేటస్ ఏంటి, వాళ్ళ ఫైనాన్షియల్ రిక్వైర్ ఎబిలిటీ ఏంటి, ఇవన్నీ చెక్ చేసుకొని మనం ఈ విజిట్ వీసా ప్రాసెస్ కూడా చేయాలి. అది కూడా one to one and half మంత్లో ఈజీగా విజిట్ వీసా వీసాస్ కూడా చాలా మందికి వస్తాయి.
అలాగే ఎక్సెల్లా ఇమిగ్రేషన్ సర్వీసెస్కి ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయండి?
యా, ఎక్సెల్లా ఇమిగ్రేషన్ సర్వీసెస్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ ఇంటర్నేషనల్ బ్రాంచెస్ ఉన్నాయండి. Dubai, Canada కానివ్వండి, ఓకే, USA కానివ్వండి. అండ్ దాంతోపాటు వచ్చేసి మనకి అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏపీలో చూసుకుంటే గుంటూరు కానివ్వండి, విజయవాడలో ఉంటుందండి. దాంతోపాటు హైదరాబాద్లో వచ్చేసి మీకు వచ్చేసి హైదరాబాద్లో మాదాపూర్లో కానివ్వండి, అండ్ సోమాజిగూడలో కానివ్వండి, కూకట్పల్లిలో కూడా బ్రాంచెస్ ఉన్నాయండి.
ఇమిగ్రేషన్ గురించి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మా అందరికీ ఇచ్చినందుకు thank you so much Jahangir గారు.
Thank you అండి.
ఇది ఇవాళ కెరియర్ టైమ్స్. చూస్తూనే ఉండండి Raj news.